ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి కుమారుడు బద్వేల్ నియోజకవర్గ యువ నాయకుడు మరియు రాష్ట్ర విద్యార్థి విభాగం ప్రధాన కార్యదర్శి దేవసాని ఆదిత్యరెడ్డి పుట్టినరోజు సందర్భంగా మున్సిపల్ చైర్మన్ వాకమల్ల రాజగోపాల్ రెడ్డి చేతుల మీదుగా భారీ కేక్ కట్ చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఎంఆర్ఎఫ్ రమణారెడ్డి, గుర్రంపాటి కృష్ణారెడ్డి, గుర్రంపాటి తిరుపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు రోడ్లోని మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి ఆఫీస్ వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి బాణంచా బాణసంచా పేల్చి ఘనంగా జరుపుకున్నారు.
నా అన్న మైండ్ పోదేమవుతుంది ఈరోజు. సరే నా చెన్నకృష్ణుడన్నా మళ్ళా నా రాలేదంటావు నువ్వు. అవి ఏడో ఉంటాయి, ఇంకేడ పెట్టాలా?
మల్లేశ్వరుడు
నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. నా బాబా నా ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన యువ నాయకులు మన దేవసాని చిన్న గోవిందరెడ్డి గారి కుమారుడు ఆదిత్యనాథ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆఫీస్ వద్దకు వచ్చి ఆయనకు జన్మదిన వేడుకలు తెలియజేయడం జరిగింది. ఈ బద్వేలు పట్టణము మరియు నియోజకవర్గం ప్రజలందరి తరపున కూడా దేవ దేవసాని ఆదిత్యరెడ్డి గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన ముప్పై ఆరవ పుట్టినరోజు ఈరోజు బద్వేల్లో నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి ఆఫీస్ వద్ద ఘనంగా బద్వేల్ మున్సిపాలిటీలో కానీ రూరల్లో కానీ అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో జరుపుకోవడం జరుగుతూ ఉంది ఇక్కడ. మరి రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గానికి యువ నాయకత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కావాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. దాంట్లో భాగంగానే మన యువ నాయకుడు ఆదిత్యరెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమంలో పాల్గొనడం, ఆయన ఈ పార్టీకి దిశానిర్దేశం కూడా చేస్తూ ఉన్నారు. వారి తండ్రికి తగ్గట్టు తనయుడు దేవసాని ఆదిత్యరెడ్డి గారు, ఆయనకు ఎంత మంచి స్వభావము, మంచి గుణాలు ఉన్నాయో ఈయనకు అంతకు రెండంతలుగా మంచి స్వభావము, మంచి గుణము, వినయ విధేయత కలిగినటువంటి ఆదిత్యరెడ్డికి మరొకసారి మేమందరం కూడా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి నా తోటి మిత్రులు రామసుబ్బారెడ్డి గారు, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గుర్రంపాటి రమణారెడ్డి గారు, వారి బృందం అందరికీ, మరియు కేశవరెడ్డి గారికి, కృపాల్ రెడ్డి గారికి, కనకృష్ణారెడ్డి గారికి, మా జిల్లా ఉపాధ్యక్షులు బాబు గారికి, మా మౌలాలి గారికి, మొత్తం అందరికీ యాభై మంది సునీలు ఉన్నటువంటి నాయకులంతా, సుబ్బరాజ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు కృష్ణారెడ్డికి అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, జిల్లా లీడర్లు, ఇక్కడికి వచ్చిన సోదరి సోదరులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మరి ఈరోజు మన ప్రియతమ యువ నాయకులు ఆదిత్యారెడ్డి గారి ముప్పై ఆరవ జన్మ దినముగా జన్మదినము కాబట్టి ఈరోజు ఇక్కడ భారీ ఎత్తున ఈ కార్యక్రమం రమణారెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మన బద్వేల్ తాలూకాలో డీసీ గోవిందరెడ్డి గారి నాయకత్వం తర్వాత మనకు యువ నాయకుడు ఆదిత్యారెడ్డి గారు మరి ఈ నియోజకవర్గం ఇన్ఛార్జి తీసుకొని ముందుకు వస్తున్నాడు కాబట్టి ఆయనకు మనము స్వాగతం చెబుతూ ఇంకా ఎన్నో ఎన్ని ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని, అలాగే ఆదిత్యారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలని ఇక్కడ ఉండే యాభై మంది అందరి తరపున అందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ అవకాశం ఇచ్చిన పత్రికా మిత్రులకు, ఈ అధ్యక్షులకు అందరికీ కూడా నా నమస్కారాలు, శుభాకాంక్షలు.